అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు నుండి బైబిల్ స్టోరీ మరియు దాని వివరణ ఎపిసోడ్ చేయబోతున్నాను. సో ప్రేక్షకులు మరియు క్రైస్తవ గొర్రెలు, క్రైస్తవులు, మీకు తెలిపేది ఏంటంటే, యెహోవా, పరిశుద్ధాత్మ, యేసు ముగ్గురు ఒకటి, త్రియేక దేవుడు అంటారు కాబట్టి మీరు. సో ఇప్పుడు మార్కెట్లో ఉన్న దేవుడు యేసు కాబట్టి నేను ఆదికాండం నుంచి ఈ యెహోవా అని ఉండే పేరు దగ్గర యేసు పెట్టి చదువుతాను. మరి బైబిల్ స్టోరీ, దాని వివరణ మరియు నాకున్న కొన్ని డౌట్లు, ప్రశ్నలు బైబిల్ని అడుగుతా, బైబిల్ రాయించిన యేసుని అడుగుతా. సో మళ్ళీ బైబిల్లో రాయించిన యేసు వచ్చి నాకు సమాధానం చెప్తాడు, లేదా మళ్ళా మగ పుట్టుక పుట్టిన పాస్టర్ ఎవరైనా ఉంటే సో నా ప్రశ్నకు సమాధానం చెప్తారో చూద్దాం. ఓకేనా ప్రేక్షకులు? సో ప్రేక్షకులు, మీకు ముఖ్య గమనిక, మన దేశంలో ఈ బైబిల్ వచ్చి మన సనాతన ధర్మాన్ని నాశనం చేస్తుంది. సో అందుకని గొర్రెలకి మతం మారుస్తారు అబద్ధాలు చెప్పి. సో వాళ్ళని రక్షించడమే మా కార్యక్రమం. సో ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. ఎందుకంటే బైబిల్ గురించి మొత్తం పాస్టర్లు అయితే ఎలాగో చెప్పరు బైబిల్ని, మరి అబద్ధాలు, సాక్ష్యాలు అవి ఇవి అని చెప్పి మతం మార్చి వాళ్ళని దశమ భాగాలు, కానుకలతో డబ్బులు దోస్తున్నారు. సో అందుకని అందరికీ తెలియాలని కోరిక. సో మొదలు పెడదామా ఈరోజు నుండి? ఈరోజు కొన్ని వాక్యాలు మాత్రమే చెప్తాను ప్రేక్షకులు, ఎందుకంటే వీడియో పెద్దగా కాకూడదు కదా. సో ఈ ఎపిసోడ్ కంటిన్యూ చూస్తుండండి, రైటా? సో ఆదికాండము అధ్యాయం 1. ఆదికాండము అధ్యాయం 1. ఆదియందు యేసు భూమి ఆకాశాలను సృజించెను. ఏం ప్రేక్షకులు, ఏమంటున్నాడు ఇక్కడ? యేసు ఏం రాయిస్తున్నాడు? ఆదియందు. ఆదియందు అంటే అర్థం ఏంటి? ఆదియందు అంటే మొదట, ఆదియందు, రైటా? భూమియు నిరాకారముగాను శూన్యంగాను ఉండెను.
చీకటి అగాధ జలముల పైన చీకటి కమ్మి ఉండెను. యేసుగాడి ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. సో విన్నారు కదా ప్రేక్షకులు. సో ఆది యందు దేవుడు ఏం చేశాడు? బైబిల్ దేవుడు యేసు ఆది యందు యేసు భూమి ఆకాశాలను సృజించెను. ఏం చేశాడు? భూమిని ఆకాశాన్ని సృష్టించాడు అని చెప్తున్నాడు ఇక్కడ. అవునా? భూమిని ఆకాశాన్ని మాత్రమే సృష్టించాను అని చెప్తున్నాడు. బాగా గమనించాలి. తర్వాత ఏమవుతుంది? భూమియు నిరాకారంగాను శూన్యంగాను ఉండెను అంట. మళ్ళీ ఈడ ప్రశ్న వచ్చింది మాకు ఒకటి, ఏమంటే భూమిని ఆకాశాన్ని సృజించిన తర్వాత భూమికి ఆ నిరాకారం ఎలా ఉంటుంది? భూమియు నిరాకారం ఎలా భూమి అన్నక్కడే ఆకారం ఉన్నదనే భూమి అంటాం కదా. మళ్ళీ నిరాకారం ఆకారం లేదనే భూమి అని ఎలా అంటారు చెప్పండి? సో ఫస్ట్ ప్రశ్న ఇది యేసుకి లేదా పాస్టర్లకి అనుకో. భూమియు నిరాకారంగాను శూన్యంగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. ఓకేనా? సో ఈడొక ప్రశ్న ఏంటి, ఏమంటున్నాడు ఇక్కడ యేసు? అగాధ జలముల పైన చీకటి కమ్మి ఉండెను అంటే అగాధ జలములు అంటే జలము ఉండి మొత్తం ప్రపంచంలో అగాధ జలములు ఉండవి. జలాన్ని ఈ యేసు సృష్టించలేదు, సృష్టించినట్లు రాయలేదు. ఓకేనా? మళ్ళీ ఏమంటున్నాడు? చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను, యెహోవాగాడి ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. అంటే ఈ యేసు ఆత్మ జలముల పైన అల్లాడుతుండంట. మళ్ళీ ఆత్మ అల్లాడే ఏమిటిది? ఆత్మ ఎలా అల్లాడుతుంది? సో ఎందుకు అల్లాడుతుంది? అగాధ జలముల పైన యేసు గాని ఆత్మ ఎందుకు అల్లాడుతుంది? చెప్పలేదు అది. అవునా? సరే ముందు చూద్దామా? వెలుగు యెహోవా సారీ యేసు వెలుగు కమ్మనుగా పలుకగా వెలుగు కలిగెను. అంటే యేసు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను అంటే అగాధ చీకటి ఉంది ఆల్రెడీ, చీకటి ఆల్రెడీ ఉంది, యేసు సృష్టించలేదు. అవునా? సో వెలుగు కమ్మనిగా పలుకగా వెలుగు కలిగెను అంటే యేసు వెలుగు కమ్మ, చీకటి ఉంది ఆల్రెడీ, సో వెలుగు కమ్మనగా వెలుగు కలిగాను. బట్ వెలుగు అంటే దేని వెలుగు? వెలుగు అంటే అనేక రకాలు ఉంటుంది. అగ్గితో వెలుగు వస్తుంది, లైట్తో వెలుగు వస్తుంది, సూర్యునితో వెలుగు వస్తుంది, చంద్రునితో వెలుగు వస్తుంది, నక్షత్రాలతోనూ వెలుగు వస్తుంది. అవునా? అగ్గిపెట్ట గిగ్గిసను వెలుగు వస్తుంది.
మళ్ళీ ఏం వెలుగో చెప్పలేదు ఇక్కడ. సరే చూద్దాం ముందు. వెలుగు మంచిదైనట్లు యేసు చూసెను. యేసు వెలుగుని చీకటిని వేరు చేసెను. ఇదేంటయ్యా? వెలుగు మంచిదైనట్లు యేసు చూసెను అంటే వెలుగు చూసిన తర్వాత యేసుకు తెలిసింది, మంచిది అని. అంతకుముందు తెలీదు. ఓకేనా? సో మళ్ళా ఏమంటున్నాడు? యెహోవా యేసు వెలుగును చీకటిని వేరుపరిచెను. అదెలా సాధ్యమయ్యా? ఇప్పుడు చీకటి అగాధ చీకటి జలముల పైన ఆత్మ అల్లాడుతుండే యేసుది. మళ్ళీ వెలుగు కమ్మనగా వెలుగు కలిగింది కదా, అంటే చీకటి ఆటోమేటిక్ పోయేసింది. చీకటి వెలుగు కమ్మనగా వెలుగు కలిగింది కదా, అప్పుడు వెలుగు చీకటి రెండు కలిసి ఉండడానికి ఆస్కారం లేదు కదా, సాధ్యం లేదు కదా. వెలుగు వస్తే చీకటి ఉండదు, చీకటి ఉంటే వెలుగు ఉండదు. అవునా ప్రేక్షకులు? గొర్రెలు గమనించండి బాగా. సో ఇదొక ప్రశ్న మాది. చీకటి వెలుగు వేరు కమ్మని పరిచెను. అది ఎలా పరిచయడం మనకు తెలియదు. ఈ చీకటి వెలుగు రెండు కలిసి ఉంటే కదా వేరు చేసేది. ఆల్రెడీ చీకటి ఉంది, వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను, అయిపోయి ఆటోమేటిక్ చీకటి పోయింది. ఏదే వస్తువునో మనం వేరు చేయాలంటే కలిసి ఉన్నప్పుడు మాత్రమే వేరు చేయడానికి సాధ్యం. అవునా? కలిసి లేనప్పుడు వేరు ఎలా చేస్తావు? సో ప్రేక్షకులు ఆలోచించండి గొర్రెలు. సో ఈరోజు ఈ ఎపిసోడ్ ఫస్ట్ ఎపిసోడ్ ఇంతటితో సమాప్తం చేస్తున్నాను. సో ముందర ఎపిసోడ్ చూద్దాం. సో ప్రేక్షకులు ఇంకా ఎన్నెన్ని డౌట్లు వస్తావో చూద్దామంట. ఇది ఆది కాండం, దీని టైటిల్ ఆది కాండం, సోది కాండం, కామెడీ కాండం. అర్థమైందా? నేను దీనికి ఈ ఎపిసోడ్కి పేరు పెట్టేది ఏంటంటే ఆది కాండం కామెడీ కాండం అని పెట్టేస్తాను. ఓకేనా? సో ప్రేక్షకులు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో నలుగురికి వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనా? సో ఎందుకంటే ఇది ఫస్ట్ ఎపిసోడ్ కాబట్టి ఇంతే చాలు. సో ముందు ఎక్కువ చేద్దామంట. సో ఈ ఎపిసోడ్లు ప్రేక్షకులు హిందీ, తెలుగు, కన్నడ మూడు భాషల్లో చేస్తున్నాను. సో అందరూ ఎవరెవరు మీ ఫ్రెండ్స్ హిందీ చదివే వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి కూడా ఈ బైబిల్ అనేవరం, బైబిల్ బండారం ఏందనేది అర్థం కానీ, ఎందుకంటే బైబిల్ ఎవరు చదవరు, అది తర్కానికి నిలబడుతుందా లేదా అనేది కూడా తెలీదు. ఈ పాస్టర్లు చెప్పే అబద్ధాలు మళ్ళా కొందరితో డబ్బులు ఇచ్చి సాక్ష్యాలు చెప్పించి, అబద్ధపు సాక్ష్యాలు చెప్పించి జనాల్ని మభ్యపెట్టి మతం మారుస్తున్నారు. సో మన దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకుందాం, మనమందరం వందే మాతరంగా ఉందాం. ఓకేనా? సో మరొక ఎపిసోడ్తో కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తుండండి భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్. అప్పటి వరకు ప్రేక్షకులు జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.